మేడ్చల్ జిల్లా గణతంత్ర దినోత్సవం సందర్భంగా షామీర్పేట మండలంలోని అంతాయిపల్లి గ్రామంలోని మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించిన మేడ్చల్ జిల్లా కలెక్టర్ గౌతమ్.
श्रीमान, परेड आपका निरीक्षण के लिए आती है।
జరుపుకుంటున్న వేళ, మువ్వన్నెల జెండా నింగిలో రెపరెపలాడుతున్న వేళ సమర యోధులను గౌరవనీయ కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు. మనమందరం చప్పట్లతో అభినందిద్దాము.
నాలుగు వైపులా మన స్వరాన్ని అందించగలుగుతున్నాము అంటే ఆనాడు వారు చూపిన చొరవ, ప్రాణాల కంటే దేశమే మిన్న అని వారు ప్రేమ ఎంతో సంతోషంగా హృదయపూర్వకంగా సన్మానించుకుంటున్నాము గణతంత్ర దినోత్సవం సందర్భంగా.
జెండా మనకు అందించింది. అట్లా ఈ భారత భూమి కోసం తమ రక్తాన్ని త్యాగపోసినటువంటి త్యాగ ధనులను.
గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయులు రూపొందించిన రాజ్యాంగం ద్వారా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మన దేశాన్ని గణతంత్ర దేశంగా ప్రకటించుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దేశ స్వాతంత్ర్యం కోసం జీవితాలను పణంగా పెట్టిన ఎందరో త్యాగధనులకు జోహార్లు అర్పిస్తూ వారి త్యాగాలను స్మరించుకుంటూ జిల్లా ప్రగతి పథంలో ముందుకు సాగుతుందని వినమ్రంగా తెలుపుకుంటున్నాను. సమగ్ర అభివృద్ధి, మెరుగైన సేవల లక్ష్యంగా ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన మొదటి ప్రజాపాలన కార్యక్రమంలో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం మరియు చేయూత పథకముల కింద ప్రజల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించి కంప్యూటరీకరణ చేసి పథకాల వారీగా వివరాలను ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి పథకం కింద బాలికలు, మహిళలు మరియు ట్రాన్స్జెండర్స్కు ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం ఆల్రెడీ కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు జిల్లాలో ఒక కోటి ఇరవై లక్షల మంది ఈ ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. పేదలకు మెరుగైన వైద్య సేవల సదుపాయంలో సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని ప్రజల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని తిరిగి ప్రభుత్వ అవసరాలకు ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచే ఉద్దేశంతో పది లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం పొందేలా కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. టిఎస్ ఐపాస్ రెండు వేల పద్నాలుగు చట్టం కింద జిల్లాలో ఇప్పటి వరకు ఆరు వేల ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు మరియు వివిధ శాఖల నుండి పదివేల అనుమతులు ఇప్పించడం జరిగింది. ఇప్పటి వరకు పన్నెండు వేల సూక్ష్మ, చిన్న, మధ్య తరహా మరియు భారీ పరిశ్రమలు పదిహేను వేల కోట్ల పెట్టుబడితో స్థాపించి జిల్లాలో రెండు లక్షల ముప్పై ఏడు వేల మందికి ఉపాధి కల్పించడం జరిగింది.